యుద్ధాల కారణంగా ప్రపంచ దేశాల మధ్య ఉద్రిక్తతలు పెరగడం, రాజకీయ సంబంధాలు క్షీణించిన వేళ అణ్వస్త్రాల పాత్ర ప్రముఖంగా మారిందని స్టాక్ హోమ్ ఇంటర్నేషనల్ పీస్ రీసెర్చ్ ఇన్ స్టిట్యూట్ సిప్రీ పేర్కొంది. అణ్వస్త్రాలను తగ్గించుకోవాలనే దౌత్య యత్నాలకు తూట్లు పడుతున్నాయని తెలిపింది. అణ్వాయుధ దేశాలు తమ వద్ద ఉన్న అణ్వస్త్రాలను ఆధునీకరిస్తున్నాయని పేర్కొంది. ప్రపంచవ్యాప్తంగా పన్నెండు వేల నూట ఇరవై ఒక్క అణ్వస్త్రాలు ఉండగా వీటిలో రెండు వేల వంద ఆయుధాలు ఏ క్షణమైనా ప్రయోగానికి సిద్ధంగా ఉన్నాయని సిప్రీ నివేదిక తెలిపింది.
సిప్రీ ఇయర్ బుక్ రెండు వేల ఇరవై నాలుగు పేరిట Stockholm International Peace Research Institute ఒక నివేదికను విడుదల చేసింది. ఉక్రెయిన్ రష్యా యుద్ధం, ఇజ్రాయెల్ గాజా యుద్ధం వంటి పరిస్థితులు నెలకొన్న వేళ అణ్వాయుధాలపై దేశాలు ఆధారపడటం పెరిగిందని, అభివృద్ధి దశలో ఉన్న అణ్వాయుధాల సంఖ్య సైతం ఎగబాకిందని సిప్రీ తెలిపింది. అణ్వస్త్ర సామర్థ్యమున్న తొమ్మిది దేశాలు America, Russia, Britain, France, China, Bharat, Pakistan తమ ఆయుధాలను మరింత ఆధునికీకరిస్తున్నాయని సిప్రీ వెల్లడించింది. గత ఏడాది అణ్వస్త్ర సామర్థ్యమున్న ఆయుధ వ్యవస్థలను ఇవి మోహరించినట్లు తెలిపింది. మొత్తంగా రెండు వేల ఇరవై నాలుగు జనవరి నాటికి ప్రపంచవ్యాప్తంగా పన్నెండు వేల నూట ఇరవై ఒక్క అణ్వస్త్రాలు ఉన్నాయని సిప్రీ నివేదిక తెలిపింది. వీటిలో తొమ్మిది వేల ఐదు వందల ఎనభై ఐదు ఆయుధాలు సైనిక నిల్వ కేంద్రాల్లో ఉన్నట్లు పేర్కొంది. మూడు వేల తొమ్మిది వందల నాలుగు అణ్వస్త్రాలను క్షిపణులు, యుద్ధ విమానాల్లో ఆయా దేశాలు అమర్చినట్లు వెల్లడించింది. గత ఏడాదితో పోలిస్తే ఈ సంఖ్య అరవై వరకు పెరిగింది. వీటిలో రెండు వేల వంద ఆయుధాలను ఏ క్షణమైనా ప్రయోగించేలా అత్యంత అప్రమత్తతతో ఆయా దేశాలు ఉంచినట్లు సిప్రీ నివేదిక స్పష్టం చేసింది. దాదాపు అవన్నీ రష్యా, అమెరికాకు చెందినవేనని తెలిపింది. తొలిసారి చైనా సైతం హై ఆపరేషన్ అలర్ట్ కింద అణ్వస్త్రాలను ప్రయోగానికి సిద్ధంగా ఉంచినట్లు సిప్రీ పేర్కొంది. ప్రచ్ఛన్న యుద్ధం నాటి సమయంతో పోల్చుకుంటే ప్రపంచవ్యాప్తంగా అణ్వాయుధాల సంఖ్య తగ్గుతూ వస్తున్నట్లు సిప్రీ పేర్కొంది. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఉన్న అణ్వస్త్రాల్లో తొంభై శాతం రష్యా, అమెరికాకు చెందినవేనని సిప్రీ నివేదిక వెల్లడించింది. ప్రయోగానికి సిద్ధంగా ఉంచిన అణ్వాయుధాల సంఖ్యను రష్యా పెంచుకున్నట్లు వెల్లడించింది. ప్రపంచంలో చైనా అత్యంత వేగంగా తమ అణ్వస్త్రాల సంఖ్యను పెంచుకుంటోందని సిప్రీ కీలక అధికారి హన్స్ క్రిస్టెన్సెన్ తెలిపారు. ఆ దేశం వద్ద రెండు వేల ఇరవై మూడులో నాలుగు వందల పది ఆయుధాలు ఉండగా ఇప్పుడు ఆ సంఖ్య ఐదు వందల వరకు చేరినట్లు పేర్కొన్నారు. ఈ దశాబ్దం చివరకు చైనా తమ ఖండాంతర క్షిపణుల సంఖ్యను అమెరికా లేదా రష్యాకు సమానంగా పెంచుకుంటుందని అంచనా వేశారు.
భారత్, పాకిస్తాన్, ఉత్తర కొరియా బాలిస్టిక్ క్షిపణులపై బహుళ వాటర్ హెడ్లను మోహరించే సామర్థ్యాన్ని పొందేందుకు యత్నిస్తున్నాయని సిప్రీ పేర్కొంది. గత ఏడాదిలో భారత్ చాలా స్వల్ప స్థాయిలో అణ్వాయుధాలను పెంచుకున్నట్లు సిప్రీ తెలిపింది. భారత్, పాకిస్తాన్ ఇరు దేశాలు కొత్త అణ్వస్త్ర ప్రయోగ వ్యవస్థల అభివృద్ధిని కొనసాగించాయని పేర్కొంది. పాక్ ప్రధానంగా భారత్ను నిలువరించేందుకు వీలుగా అణ్వస్త్ర విధానాన్ని కొనసాగిస్తోందని తెలిపింది. భారత్ మాత్రం చైనాలో ఏ మూలకైనా ప్రయోగించగల ఆయుధాలపై దృష్టి సారించిందని పేర్కొంది. హమాస్తో యుద్ధం కొనసాగిస్తున్న ఇజ్రాయెల్ తమ అణ్వస్త్ర సామర్థ్యాన్ని ఆధునికీకరిస్తోందని సిప్రీ నివేదిక వెల్లడించింది. ఇప్పటివరకు ఇజ్రాయెల్ ఎప్పుడూ తమ వద్ద అణ్వాయుధాలు ఉన్నట్లు అధికారికంగా ప్రకటించలేదు. ప్రస్తుతం అమెరికా వద్ద ఐదు వేల నలభై నాలుగు, రష్యా వద్ద ఐదు వేల ఐదు వందల ఎనభై, చైనా వద్ద ఐదు వందలు, భారత్ వద్ద నూట డెబ్బై రెండు, పాకిస్తాన్ వద్ద నూట డెబ్బై అణ్వస్త్రాలు ఉన్నట్లు సిప్రీ తెలిపింది.